తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య చింతాడ. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు భాషలో వ్యాకరణాంశాలకు సంబంధించిన పదాలు, మనం మాట్లాడే మాటల్లో మన భాషలో ఏ ఏ రకాలైన భాగాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. వాటినే తెలుగు భాషలో భాషా భాగములు అని పిలుస్తారు. ముఖ్యంగా ఈ భాషా భాగాలను మనం ఐదు విధాలుగా చెప్పుకుంటాం. ఈ ఐదు విధాల భాషా భాగాలు మనం చిన్నతనంలో third class, fourth class, fifth class ఆ తరగతుల్లో నేర్చుకుంటాం. నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయము అనే ఈ ఐదు భాగాలు భాషలో ఉంటాయి. మరి నామవాచకము అంటే పేర్లను తెలిపే పదములు, సర్వనామం అంటే ఈ పేర్లకు బదులుగా వాడబడే పదములు, విశేషణం అంటే ఈ నామవాచకం యొక్క కానీ సర్వనామం యొక్క కానీ గుణాన్ని తెలిపేవి, రంగు, రుచి, వాసన మొదలైన వాటిని తెలిపే పదాలను మనం విశేషణములని పిలుస్తాము. క్రియలు అంటే చేసే పనులను, స్థితులను తెలియజేసే పదాలను క్రియాపదములు అని పిలుస్తాం. అవ్యయములు, అవ్యయములు అనేవి ఏవైతే పదాలు మన భాషలో ఉపయోగిస్తున్నామో వాటికి లింగ, వచన, విభక్తులు, వాటితో సంబంధం లేకుండా ఆ సందర్భాల్లో మార్పు లేకుండా ఏవైతే పదాలు ఉంటాయో అలాంటి పదాలను మనం అవ్యయములు అని చెప్తాం. అయితే ఈ ఐదు విభాగాలని మనం ఈ విధంగా మనం చిన్న తరగతుల్లో సింపుల్గా నేర్చుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ నామవాచకాన్ని విపులీకరించుకుని మనం నామవాచకాన్ని నేర్చుకుందాం. అలాగే ప్రతి భాగాన్ని కూడా స్పష్టంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో నామవాచకం, ఈ నామవాచకంలో ఉన్న రకాలు, వీటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే నా వీడియోని పూర్తిగా చూడండి, తెలియని విషయాలు తెలుసుకోండి, పిల్లలకు తెలియజేయండి. ఇప్పుడు విషయంలోకి వెళ్తే నామవాచకంలో రకాలు. నామవాచకంలో ఐదు రకాలు ఉంటాయి. ఈ ఐదు రకాలను మనం మొదటిది జాతి నామవాచకము, రెండవది సంజ్ఞానామవాచకము, మూడవది గుణనామవాచకము, నాలుగవది సాముదాయక నామవాచకము, ఐదవది క్రియానామవాచకము అని చెప్తాం. మరి ఈ ఐదు పేర్లలో మొదటిదైన జాతి నామవాచకం అంటే ఏంటి అది ముందు తెలుసుకుందాం. జాతి నామవాచకం అంటే ఏదైనా వస్తువు యొక్క కానీ జంతువు యొక్క కానీ మొత్తం ఆ జాతినంతటికీ పేరు, ఒక పేరు, ఆ జాతికంతటికి ఒక పేరు ఉంటుంది. ఆ పేరు పెట్టి వాటిని పిలుస్తూ ఉంటాం. ఆవు, ఆవు అనగా మొత్తం ఆ జంతువుల్లో ఉన్న ఆవు జాతికి చెందిన జంతువులన్నీ కూడా అందులో మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే మేక, ఆ మేకలన్నిటికీ సంబంధించినవి. మనిషి, వాడు ఒక మనిషి, అంతేగాని వాడికి ప్రత్యేకంగా ఒక పేరు చెప్పడం లేదు కాబట్టి అదంతా ఒక జాతి. అలాగే పులి, ఇలాంటివన్నీ మనం ఏవైతే చెప్పుకుంటున్నామో దాన్ని మనం జాతి నామవాచకము అని చెప్తాం. రెండవది సంజ్ఞానామవాచకం. ఈ సంజ్ఞానామవాచకం అనేది ఆ జాతిలో ఉన్న ఒకే ఒక వ్యక్తిని కానీ వస్తువుని కానీ దాన్ని మనం పోల్చుకోవడానికి వీలుగా గుర్తుపట్టడా, సంజ్ఞ అనగానే గుర్తు, ఆ గుర్తుపట్టడానికి వీలుగా ఉపయోగించే పేరునే సంజ్ఞానామవాచకం అంటారు. ఉదాహరణకు రాముడు. రాముడు అనేవాడు ఒక మనిషి. ఆ మనిషిలో మనుషులలో ఒకడైన ఒక వ్యక్తిని గురించి చెప్తున్నాం, అతని పేరే రాముడు. అలా ఆ వ్యక్తిని మనం గుర్తుపట్టడానికి ఉపయోగించే పేరు ఏదైతే ఉందో దానిని మనం సంజ్ఞానామవాచకము అని పిలుస్తాము. మూడవది గుణనామవాచకం. గుణనామవాచకం అంటే ఇందులో ఏదైతే మనం విశేషణంలో చెప్పుకున్నాం ముందు గుణాన్ని తెలిపేది విశేషణము అని, కానీ ఆ విశేషణం యొక్క పేరు ఏదైతే ఉందో అది గుణనామవాచకం. ఇందులో మనం మంచి అనేది ఆ గుణానికి పెట్టిన పేరు, తెలుపు ఆ రంగు యొక్క పేరు, ఎరుపు ఆ రంగు యొక్క పేరు, పులుపు ఆ రుచి యొక్క పేరు. అలాగే ఏదైతే ఆ గుణము యొక్క పేరుని చెప్పేది నౌన్ ఫామ్ అంటాం ఇంగ్లీష్లో. ఆ యాడ్జెక్టివ్ ఫామ్, నౌన్ ఫామ్ అని చెప్తారు కదా. ఇందులో ఈ ఏదైతే నామవాచకం తెలుపుతుందో, అంటే ఆ గుణం యొక్క పేరుని తెలుపుతుందో దానిని గుణనామవాచకము అని చెప్తారు. తర్వాతది సాముదాయక నామవాచకం. సాముదాయక నామవాచకం అంటే ఒక గుంపు, సమూహం, ఏదైతే ఒక కలెక్టివ్ నౌన్ అని చెప్తారు, అంటే అన్నీ ఒక దగ్గర ఉండేటట్టు చెప్పే ఒక నామవాచకాన్ని మనం సాముదాయక నామవాచకము అని చెప్తాం. సంఘము. సంఘము అంటే ఓ కొంతమంది వ్యక్తులు కలిపి ఒక సొసైటీగా ఏర్పడ్డాన్ని సంఘము అంటారు. దానికి సింగులర్ నెంబర్లోనే, ఏకవచనంలోనే చెప్పుకుంటాం కాబట్టి అలాంటి వాటిని మనం సాముదాయక నామవాచకములు అని చెప్తాం. తర్వాతది క్రియానామవాచకం. ఇది కూడా క్రియ అంటే చేసే పనిని తెలిపేది. ఆ పని యొక్క పేరుని క్రియానామవాచకం అంటారు. ఆ చేసే పని యొక్క పేరు, చేసే పనిని క్రియ అంటారు, చేసే పని యొక్క పేరుని క్రియా నామవాచకం అంటారు. ఇలాగా వ్రాయు, చదువు, అది మనం క్రియా నామవాచకాలుగా చెప్తాం. వ్రాయుచున్నాడు, చదువుచున్నాడు, వ్రాయుట, చదువుట అనేవి క్రియలు అవుతాయి. ఏదైతే వ్రాయు అనేది క్రియా నామవాచకం, చదువు అనేది క్రియా నామవాచకం. ఇలాగా నామవాచకాల్లో ఇంకో ఐదు రకాలుగా మనం చెప్పుకుంటాం. ఇవి నామవాచకాల్లో రకాలు. అలాగే సర్వనామంలో రకాలు, విశేషణాల్లో రకాలు ఉన్నాయి. తర్వాత వీడియోలో మనం సర్వనామంలో రకాల గురించి విశ్లేషించుకుందాం.
నమస్కారం.